mlc kavitha. Delhi మద్యం విధానం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ వ్యవహారంలో మనీ లాండరింగ్ కు పాల్పడ్డారన్న ఆరోపణలపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఢిల్లీ ఈడీ అధికారుల బృందం శుక్రవారం అరెస్ట్ చేసింది. శుక్రవారం మధ్యాహ్నం నుంచి కొనసాగిన ఈడీ అధికారుల విచారణ అనంతరం అరెస్టు చేసి నేరుగా శంషాబాద్ ఎయిర్పోర్టుకు తీసుకెళ్లారు. అక్కడి నుంచి విమానంలో ఢిల్లీకి తరలించారు. ఈడీ జాయింట్ డైరెక్టర్ జోగేందర్ నేతృత్వంలోని 12 మంది ఢిల్లీ అధికారుల బృందం హైదరాబాద్ ఈడీ అధికారుల సహకారంతో అరెస్టు ప్రక్రియను కొనసాగించారు. ఈ క్రమంలోనే కవిత, ఆమె భర్త అనిల్ కుమార్ సహా అక్కడున్న వారి సెల్ ఫోన్లను సీజ్ చేశారు. సోదాలలో పలు పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీ మద్యం విధానం కుంభకోణంలో కవిత మనీ ల్యాండ్కు పాల్పడినట్లు ఆధారాలు లభించాయని పిఎంఎల్ఏ యాక్ట్లోని 3, 4 సెక్షన్ల కింద అరెస్టు చేస్తున్నట్లు ఎమ్మెల్సీ కవితకు ఆమె కుటుంబ సభ్యులకు సమాచారాన్ని అందించారు. అరెస్టుకు కారణాలను తెలియజేస్తూ 14 పేజీల కాపీని కవితకు అందజేశారు. తరువాత సాయంత్రం 5:20 ప్రాంతంలో అరెస్టు ప్రకటించారు. ఈ నేపథ్యంలో కవిత ఇంటికి చేరుకున్న బీఆర్ఎస్ నేతలు కొంత ఆందోళన నిర్వహించారు. మరోవైపు హరీష్ రావు, కేటీఆర్ కూడా కవిత నివాసంలోకి వెళ్లి అధికారులతో మాట్లాడారు. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో mlc kavitha arrest సమయంలో తమ విధులకు ఆటంకం కలిగించారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ పై బంజారాహిల్స్ పిఎస్లో ఫిర్యాదు చేశారు ఈడీ అధికారులు. ఈడీ మహిళా అధికారి భానుప్రియా మీనాను కూడా ఫిర్యాదు చేశారు. mlc kavitha arrest సమయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ ఈడీ అధికారులతో వాగ్వాదానికి దిగారు. కావాలనే కవితను శుక్రవారం ఈడీ అదుపులోకి తీసుకుందని ఆరోపించారు. సుప్రీంకోర్టులో కవిత పిటిషన్ పెండింగ్లో ఉండగా ఎలా అరెస్టు చేస్తారని కేటీఆర్ ప్రశ్నించారు. కవిత అరెస్టుపై ఈడీ అధికారులతో వాగ్వాదాన్ని దిగిన కేటీఆర్ అరెస్టు చేయబోమని సుప్రీంకోర్టుకు చెప్పి ఇప్పుడెలా అదుపులోకి తీసుకుంటారని ప్రశ్నించారు. కోర్టు ద్వారా ఈడీ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందన్నారు. శని ఆదివారాలు కోర్టుకు సెలవు ఉంటుందనే ఉద్దేశంతో కావాలనే శుక్రవారం వచ్చారని కేటీఆర్ ఆరోపించారు.